నేను కూడా సూపర్ ఉన్నా. అది కూడా మీ అందరి ఆశీర్వాదంతో నేనైతే సూపర్ అంటే సూపర్ ఉన్నా. మెయిన్ ముచ్చట ఏంటంటే, ఫస్ట్ విడత అంటే గవర్నమెంట్ రిలీజ్ చేసిన మూడు విడతల ఎలక్షన్స్ అని రిలీజ్ చేసింది కదా, 11, 14, 17 డేట్లల్లో. 11 డేట్ అయితే నిన్న కంప్లీట్ అయిపోయింది. నిన్న ఎవరు ఊహించలేరు ఎలక్షన్ అట్లా జరుగుతుందని, అట్లా జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ రూలింగ్ పార్టీ మాత్రం, రూలింగ్ పార్టీకి సంబంధించిన సర్పంచులు ఎవరైతే నిలబడ్డారో వాళ్ళే ముందంజలు ఉన్నారు. సెకండ్లో BRS, first Congress, second BRS, third BJP. Sarpanch ఎలక్షన్ల క్యాండిడేట్లు గెలిచిర్రు. ఎక్కడి నుంచి గెలిచినా, ఏం చేసినా, గెలిచిన అన్నయ్యలందరికీ కంగ్రాచులేషన్. ఫస్ట్ విడత ఎలక్షన్ జరిగి అయిపోయినాయి కాబట్టి మీరందరూ ఎవరైతే మీ ఊరుకు ప్రథమ పౌరుడు అయ్యిర్రో, మీ గురించి కాకుండా మీ ఊరు గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరందరూ ఇప్పుడు గెలిచిన ఏ పార్టీ నుంచి అన్నా గెలువుర్రి, ఎక్కడికి వెళ్ళినా గెలువుర్రి, ఏమన్నా చేయండి, కానీ ఆ పార్టీకి సభ్యుడు కాకముందు ఆ ఊరికి, ఆ ఊరు పౌరుడివి. ఈ ఒక్క మాటను అస్సలు అందరు మర్చిపోకుర్రి. మీరు ఏ వార్డు మెంబర్గా గెలిచినా, మీరు సర్పంచ్గా గెలిచినా, మీ ఊరు కోసమే, మీ ఊరోళ్ళే మీకే ఓట్లేసి గెలిపించుకున్నారు. మీరు మంచిగా పనులు చేసి ఈ 5 సంవత్సరాలు మంచిగా పేరు తెచ్చుకోండి. ఇంకా ముందు కూడా ఎలక్షన్లల్లా ఇంకా ఛాన్స్ వస్తే మీరే నిలబడి మీరే గెలిపించుకునే లెక్క మీరు పనులు చేసి చూపెట్టుండి. మీ ఊరిలో ఉన్న సమస్యలన్నీ అభివృద్ధి కోసం ముందడికి తీసుకపోల్లి. మీ ఊరు సమస్యలన్నీ క్లియర్ చేయండి. మీరంటే ఏమో, మీరంటే ఎందుకు గెలిచిర్రు, నాకెందుకు ఓటేసి గెలిపించుకున్నారు ఈ ఊరోళ్ళు అని చెప్పేసి వాళ్ళకి తెలిసే లెక్క చేయండి. ఇప్పుడు గెలిచిండ్లు, 5 సంవత్సరాలు నేను ఏం చేసినా నడుస్తుంది అనేటట్ల పనులు చేయకుర్రి. ఈ 5 సంవత్సరాలు మీ ఊరు భవిష్యత్తుని మీరు మార్చచ్చు. మీ ఊర్లో ఉన్న సమస్యలన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మీ ఊరు భవిష్యత్తును మీరు మార్చచ్చు. ఇప్పుడు గెలిచిన అన్నయ్యలకు, సర్పంచ్ ఎలక్షన్లో గెలిచిన అన్నయ్యలకు అంటున్నా, మీ ఊరు గురించి, నా గురించి అన్నది ఇడిసబెట్టేసి మన అంటే మన ఊరు అందరి అంతా గురించి ఆలోచించి పని చేసుడు ఈడికెళ్ళి స్టార్ట్ చేయర్రి. ఈరోజు 12 డిసెంబర్ 2025, 11 డిసెంబర్ 2025 రోజు మీరు మీ ఊరు ఓట్లతోటి గెలిచిర్రు. మీ ఊరిని అభివృద్ధి చేసే కార్యక్రమము ఏ రోజైతే మీరు సైన్ పెడతారా సర్పంచ్ పదవికి స్టార్టింగ్ డేట్ రోజు, ఆ రోజు నుంచి మీ ఊరు గురించి ఆలోచించడం స్టార్ట్ చేయర్రి, మీ ఊరు మంచి చేయర్రి. నేను ప్రతి లైవ్ వీడియోలో, ప్రతి వీడియోలో చెప్పిందంతా దీనికోసమే. ఈరోజు గెలిచిర్రు కదా, ఈడికెళ్ళి నీ అన్నది ఇడిసబెట్టి మన అన్న దాని గురించి ఆలోచించుర్రి. అయితే మన ఊరు సూపర్ అంటే సూపర్ అవుతుంది. ఇక ముందు కూడా ఎప్పుడన్నా ఇక ముందు ఎలక్షన్లలో కూడా మీకు ఛాన్స్ రాదని అనుకోకండి, ఛాన్స్ వస్తుంది. ఆ ఛాన్స్ వచ్చినప్పుడు మీ ఊరోళ్ళే ఆలోచించి ఈ వ్యక్తియే మాకు కావాలా, ఇంతకుముందు సూపర్ అంటే సూపరు, మా ఊరు అభివృద్ధి కోసమే పని చేసిండు, ఈ వ్యక్తియే మాకు సర్పంచ్ కావాలని చెప్పేసి నీకే పట్టం కట్టాలా మీ ఊరోళ్ళు. అట్లా నువ్వు పని చేసి చూపించు. ఈ 5 సంవత్సరాల పదవి నీ చేతుల ఊరోళ్ళందరూ కలిసి పెట్టినందుకు నువ్వు నీ బాధ్యతను, అన్నయ్యలు సర్పంచ్కు పదవిలో గెలిచిన అన్నయ్యలు ఇప్పుడు ప్రజెంట్ ఉన్నోళ్ళు మీరందరూ మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించండి. మీరు మీ గ్రామాలకి ప్రథమ పౌరుడిగా నిన్ననే ఎన్నికయ్యారు. మీరందరూ మనస్ఫూర్తిగా మంచిగా నిజాయితీతోటి పనిచేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదేమైనా కూడా నా అన్నది ఇడిసబెట్టేసి మన అన్న దానికోసం పని చేయండి. మన అంటే మన ఊరంతా వస్తుంది. మన ఊర్లో ఏడ సమస్య ఉన్నా కూడా, ఏడ ఏమున్నా కూడా మీరు తీర్చిదిద్దేయండి. ఇక ముందు ఎప్పుడు కూడా ఛాన్స్ వచ్చినప్పుడు మీరు నిలబడితే మీ ఊరోళ్ళు పిలిచి మరి ఈ వ్యక్తియే మాకు కావాలని చెప్పేసి పిలిచి మరి నిన్నే గెలిపించుకునాలా, ఇట్లా పని చేసి చూపించండి. ఇప్పుడు గెలిచిన అన్నయ్యలు రెండో విడత 14వ డేట్ రోజు, ఇలా 12, ఇంకా 2 రోజులు అంటే రేపు ఒక్కటి రోజు బాకీ ఉన్నది. రేపు ఒక్క రోజు అయిపోతే ఎల్లుండి ఎలక్షన్సే. ఆ అన్నయ్యలకు కూడా చెప్తున్నా, మీరు గెలిచేదాకా ఒక తీరంగా, గెలిచిన తర్వాత ఒక్క తీరంగా పనులు చేసినట్లు చేయకుండా. అందరు అంటారు చూడు, అంటే మన పక్కోళ్ళు, మనోళ్ళు, మన దోస్తులు అనుకుంటారు చూడు, మనమే ఏదన్నా సందర్భంలో అన్నమచ్చు, గెలిచిన దాకా ఒక తీరంగా చేస్తారు, గెలిచినాక ఇంకొక తీరంగా చేస్తారు. ఇట్లాంటి మీరు పనులు చేసుడు, ఇట్లా పేర్లు పోగొట్టుకునే పనులు చేయకుండా మీ అందరికీ దయచేసి చెప్తున్నా. ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్ ఫస్ట్ విడత అయిపోయింది, సెకండ్ విడత అయ్యేది ఉంది. కాబట్టి ఈ అయ్యే అన్నలకి ఏమనంటే, మీరు కూడా గెలిచిన తర్వాత మీ ఊరు గురించి ఆలోచించుర్రి, మీ ఊరు గురించే, మీ ఊరు సమస్యలు క్లియర్ చేయడానికి గవర్నమెంట్కు దృష్టికి తీసుకుపోయి మీ ఊరుకు నిధులు తెప్పించి మీ ఊరికే మంచి చేసేటి ప్రయత్నించుర్రి. మీరు ఆ 5 సంవత్సరాలు ఉట్టిగా పోనీయకుండి, నేను గీనికి ఎందుకు ఓటేసిండ్రా బాయ్ అనే కాబిల్ కాకుర్రి, మంచి పేరు తెచ్చుకుంటారని ఇప్పుడు ఈ రెండు విడతలల్లో 14, 17 డేట్లలో జరగబోయే ఎలక్షన్లలో ఈ రెండు విడతలలో కూడా జరిగిన తర్వాత, ఎలక్షన్ జరిగిన తర్వాత గెలిచే సర్పంచ్ అన్నయ్యలకు కూడా ఈ మాట చెప్తున్నా, మీ ఊరు గురించి ఆలోచించి పనిచేస్తే ఇక ముందు కూడా ఎలక్షన్ జరిగేటప్పుడు మీకు ఛాన్స్ వస్తే 100% మిమ్మల్నే ఎన్నుకునాలా మీ ఊరు ప్రజలు. అట్లా పనిచేసి చూపెట్టుండి. ఈ 5 సంవత్సరాలు నేను, నేను, నేను స్వార్థాని కోసం ఆలోచించకుర్రి. స్వార్థాని కోసం ఆలోచించిర్రనుకో, నువ్వు ఎంతో కష్టపడి గెలిపించుకున్న ప్రజలకు నువ్వు మోసం చేసినోనివి అవుతావు. నీకు కూడా నువ్వు గెలిచిన దానికి నీ ఊరికి ఏం అర్థం లేకుండా పోతుంది. మంచి పనులు నువ్వు చేసినావు అనుకో, ఇప్పుడు మనం కొన్ని ఊర్ల గురించి ఇట్లా సర్పంచ్ ఉండేనట అని తరతరాలు చెప్పుకునాలా, అట్లా పని చేసి చూపెట్టుండి. మీ ఊరుకు మంచి చేసిర్రు అనుకో, మీ ఊరోళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు మిమ్మల్ని. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఈ పీరియడ్ 2025 గెలిచిన సర్పంచ్ 2030 వరకు పాలిస్తాడు కాబట్టి ఊరిని, ఆ 2030 ఈ మధ్య 5 సంవత్సరాల వ్యవధి ఉన్నది చూడండి, కాల వ్యవధి. ఈ వ్యవధిలో పని చేసిన సర్పంచ్ సూపర్ అంటే సూపర్ పని చేసిండు అయితేనే మా ఊరు ఎట్లా ఉన్నది, ఎట్లా అయింది అని చెప్పేసి మీ 5 సంవత్సరాల పాలన గురించి మీ ఊరు ప్రజలు చెప్పుకునాల. అట్లా పరిపాలించుండ్రి ఈ ఊరిని. 5 సంవత్సరాలు మీ దగ్గర ఉన్నది. ఇప్పుడు గెలవబోయేటోళ్ళకు, గెలిచిన వాళ్ళకు ఇది నా మాట పూర్వకంగా, నేను ఒక ఊరు పౌరుణ్ణి కాబట్టి, నాకు బాధ్యత ఉన్నది కాబట్టి, నాకు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీకు చెప్తున్నా. నేను ఇప్పటి వరకు మాట్లాడిన మాటలలో ఏమన్నా తప్పు గినక మాట్లాడుంటే నన్ను క్షమించుర్రి. నేను తప్పు మాట్లాడనని నాకు తెలుసు, తప్పు మాట్లాడలేనని కూడా తెలుసు. కాకపోతే మంచికే గోతులు తవ్వేటోళ్ళు చాలా ఉంటారు కాబట్టి అందుకోసమే ముందుకు ముందే చెప్తున్నా, నేను ఎవరి గురించి ఉద్దేశించి మాట్లాడా, అందరి సమాజం గురించే మాట్లాడుతున్నా. నేను అన్నదాని గురించి ఇడిచబెట్టి మన అన్నదాని గురించి మాట్లాడుతున్నా. మన అంటే మన ఊరు, మన అంటే మన మండల్, మన అంటే మన జిల్లా, మన అంటే మన స్టేటు, అంతా మనమే. నువ్వు ఏ జిల్లా, ఏ మండలం, ఏ ఊరు అని కాదు, నేను అందరి గురించి మాట్లాడుతున్నా. ఇప్పటి వరకు ఈ ఫస్ట్ విడత ఎలక్షన్లలో గెలిచిన అన్నయ్యలకు కూడా కంగ్రాచులేషన్ మరొకసారి. మీరందరూ ఎంతో కష్టపడి సర్పంచ్ పదవిని గెలుచుకున్నారు. మీ ఊరు ప్రజలందరూ మిమ్మల్ని కావాలని మిమ్మల్ని గెలిపించారు. వాళ్ళ కోసము, మీ ఊరు కోసము మీరు ఈ రోజు నుంచి, ఏ రోజు నుంచి అయితే సర్పంచ్ జాయినింగ్ లెటర్ మీద సైన్ పెడతారా, నేను ఈ రోజు నుంచి పదవి స్టార్ట్ చేస్తున్నా అని చెప్పేసి. ఆ రోజు నుంచి ఆ రోజు వరకు కూడా మీ గురించి మీరు ఆలోచించుకున్న తప్పు లేదు, కానీ ఆ రోజు తర్వాత ఊరు గురించి ఆలోచిస్తారని నా మనస్ఫూర్తిగా అనుకుంటున్నా. ఇప్పుడు ఫస్ట్ విడతలో గెలిచిన అన్నయ్యలకి ఈ మాట, గెలవబోయే అన్నయ్యలకు మీరు కూడా చాలా అంటే చాలా కష్టపడి మేనేజ్ చేసి గెలుస్తున్నారు. ఆ గెలిచిన తర్వాత వచ్చే పేరును ఇట్లా ఈ 5 సంవత్సరాల పదవీ కాలంలో ఈ వ్యక్తి ఉండే అని గుర్తుండిపోయేటట్లు పరిపాలించుర్రి. గుర్తుండిపోయేటట్లు పరిపాలిస్తే ఏండ్లేండ్లు తరతరాలు గుర్తుండిపోతుంది. మా ఊరు పక్కకు ఒక కాక ఉండే, పేరు చెప్పగాని, ఆ కాక ఏం చేసిండో నాకు తెలియదు, ఆ ఊరుకు ఏం చేసిండో ఆయన గురించి తెలియదు, తప్పుగా నేను మాట్లాడా. కానీ మా ఊరు పక్క ఊర్లో ఆ కాక చేసిన పనికట ఆ ఊర్లో విగ్రహం కట్టిర్రు తెలుసా. నేను పరేషాన్ అయిపోయినా. ఈ కలియుగంలో మన కోసము ఊరు మొత్తం ఏకమై ఈయన మా మధ్యలోనే ఉన్నట్టు ఉండాలా అని చెప్పేసి ఒక విగ్రహం కట్టడం అంటే చూడండి, అది వర్ణనాతీతం. ఆ కాక, ఏ కాకదైతే విగ్రహం కట్టిర్రో ఆ కాక ఎంత సేవ చేస్తే, ఆ ఊరుకు ఎన్ని సేవలు చేస్తే ఈ సర్పంచ్ సాబ్ మన మధ్యలోనే ఉండాలని చెప్పేసి ఒక విగ్రహం పెట్టుకున్నారైతే దిల్ ఖుష్ అయిపోయినా. పదవీ కాలం చదివినా ఇప్పటి నుంచి ఈ 5 సంవత్సరాలు పరిపాలించిందని శిలాఫలకం మీద మేము ఈయనకు మా ఊరు మొత్తం కలిసి విగ్రహం కట్టిస్తున్నామని చెప్పేసి విగ్రహం కట్టించిర్రైతే పాలన అంటే ఇదే, సర్పంచ్ అంటే ఈయన. చాలా ఊర్లలో ఉన్నాయచ్చు, నేను చూడలే. కానీ మా పక్క విలేజ్లోనే చిన్న విలేజే, ఒక 150-200 ఇండ్లే ఉంటాయి. కానీ ఆ కాకకు విగ్రహం కట్టించిర్రు అంటే ఇట్లా పోయి నిలబడి ఆ కాక ఇట్లా చూస్తే ఇట్లా పైకి ముళ్ళొత్తది. అంత ఎన్ని సేవలు చేస్తే విగ్రహం కట్టించుకుంటారు ఊరోళ్ళు. నువ్వు ఎంత మంచి చేసినా, ఎంతెంత మంచి చేస్తా అంటే కూడా గుర్తుంచుకుంటారో లేదో అనుకునే కాలంలో ఆయనను విగ్రహం కట్టియాలంటే ఎన్ని సేవలు చేసి ఉండాలి ఆయన, ఎన్ని సేవలు ఆ ఊరికే. ఆయన తింటే, పడుకుంటే, లేస్తే ఆ ఊరు గురించి ఆలోచించి ఉండాలి. ఆ ఊరికి ఎంత మంచిగా చేస్తే ఆయన విగ్రహం కట్టిండొచ్చు. మిమ్మల్ని విగ్రహాలు కట్టించుకునేటట్ల చెయ్యుల్లి అని అనకొచ్చిన. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో నిజాయితీగా మీ 5 సంవత్సరాల పరిపాలనను నిజాయితీగా పరిపాలించి మీ ఊర్లో మీరు సూపర్ పేరు తెచ్చుకుంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదే నేను మీకు ఇచ్చే ఒక చిన్న మాట, మీ తమ్ముడు మీకు చెప్పే ఒక చిన్న మాట అనుకోర్రి, ఏమన్నా అనుకోర్రి, నా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు చెప్తున్నా. నేనేమన్నా తప్పు గినక మాట్లాడుంటే నన్ను క్షమించుర్రి. మీరు ఈ రెండు విడతలు ఉన్నాయి చూడండి, 14వ డేటు, 17వ డేటు, ఈ డేట్ల వచ్చే విడతలల్లా మంచిగా ఇప్పుడు ఫస్ట్ విడత జరిగిపోయింది, 11వ డేటు నిన్న జరిగిపోయింది. ఆల్రెడీ చాలామంది క్యాండిడేట్లు గెలిచేసిర్రు. ఎన్ని ఎలక్షన్స్ జరిగినాయో అన్నిటి దగ్గర అందరూ సర్పంచులు డిక్లేర్ అయిపోయారు. ఈ ఊరు నుంచి ఈ వ్యక్తి అని చెప్పేసి డిక్లేర్ అయిపోయారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్ ఉన్నది కాబట్టి సెకండ్ విడత, థర్డ్ విడత, మా ఇది మూడో విడత. ఇంకా సెకండ్ విడతలకు, థర్డ్ విడతలకు కూడా ఈ మాట పనికొస్తుంది. మీరు ఏమన్నా చేసి ఆలోచించి ఓటు వేయండి. ఆలోచించి ఇప్పటి వరకు చెప్పినవన్నీ మీ చేతుల్లోనే ఉన్నది. ఆయన మంచిగా చేయాలన్నా మంచి వ్యక్తికి మీరు ఓటేస్తేనే ఆయన మంచిగా చేయగలుగుతాడు. వాళ్ళు నిలబడ్డోళ్ళంతా వేరే దేశంకి వెళ్ళి రాలేరు, వేరే ఊరికి వెళ్ళి రాలేరు, వేరే రాష్ట్రంకి వెళ్ళి రాలేరు. మన ఊర్లోనే వచ్చారు, మన ఊర్లోనే పుట్టిల్లు, మన ఊర్లోనే ఉన్నారు, మన ఊర్లోనే మనకు తెలుసు ఆయన వ్యక్తిత్వం ఎట్లాంటిదో. ఈ మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తికి మీరు ఓటేసిర్రనుకో, మీ ఊరు సస్యశ్యామలంగా మారే అవకాశం చాలా అంటే చాలా ఉన్నది, మీ చేతుల్లోనే ఉన్నది. ప్రతి ఊర్లో సమస్యలు అనేటివి ప్రతి ఊర్లో ఉంటాయి. ఆయన గురించి ఆయన పట్టించుకున్నట్టు కాదు, ఊరు గురించి పట్టించుకునే వ్యక్తికి ఆలోచించి ఓటేయర్రి. ప్రతిరోజు ఇదే ఎందుకు చెప్తున్నా అంటే, 5 సంవత్సరాలు పట్టం కట్టియడం మనం. 5 సంవత్సరాలు మన ఊరుకు నేను ఒప్పుకున్నా, మా అయ్య ఒప్పుకున్నా, మా తాత ఒప్పుకున్నా, ఒప్పుకోకపోయినా ఒక్కసారి సర్పంచ్ అయిన్లు అని అంటే మన ఊరికి 5 సంవత్సరాలు ఆయననే ప్రథమ పౌరుడిగా ఉంటాడు. ఇది ఒక్కటి మీరు ఆలోచించి మనసులో పెట్టుకొని ఓటేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పటి వరకు గెలిచిన అన్నయ్యలు మీరు మంచిగా ఈ 5 సంవత్సరాలు పరిపాలన చేయండి. మీ ఊరిని సస్యశ్యామలంగా మార్చే ప్రయత్నం మీరు చేయుర్రి. మీరు మంచి పేరు కమాయించుకోర్రి. మర్రా ముందటి ఎలక్షన్లలో కూడా మీకు ఛాన్స్ వస్తే మీరు నిలబడి మీలే గెలిచేటట్ల, మీ ఊరు గెలిపించుకునేటట్ల మీరు పనులు చేసి చూపెట్టుర్రి. ఇప్పుడు సెకండ్ విడత జరగబోతుంది కదా, 14వ డేట్ రోజు. ఇలా 12, ఎల్లుండి 14. ఆ ఎల్లుండి జరగబోతున్న దానికి కూడా, తర్వాత ఎల్లుండి జరగబోతున్న 17వ డేట్ దానికి కూడా మీరందరూ ఆలోచించి ఓటేస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్. ఇప్పటి వరకు లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటి వరకు నేను ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే కనుక నన్ను క్షమించుర్రి. తప్పు మాట్లాడలేనని నాకు తెలుసు, కానీ మీరందరూ ఒకవేళ మాట్లాడిన ఉంటే కూడా నన్ను క్షమిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఉంటా మరి, నమస్తే దోస్తులు, బాయ్. లైవ్ చూసినా, నన్ను సబ్స్క్రైబ్ చేసినా, ఫాలో చేసినా, లైక్ చేసినా, ఏం చేసినా ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా thank you so much. Thank you, thank you, thank you. ఉంటా మరి, బాయ్.